నమస్కారం. మా నాన్నగారి పేరు మీదుగా, మా అమ్మగారి పేరు మీదుగా, అంటే పోచిమరెడ్డి రామాంజుల రెడ్డి, పోచిమరెడ్డి తులసమ్మ గారికి పేరు మీదుగా వారి జ్ఞాపకార్థం రిమ్స్లో అక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక అన్నదాన కార్యక్రమమే కాదు, రిమ్స్ హాస్పిటలు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన టైంలో స్టార్ట్ చేశారో ఆ రోజే దాన్ని మొదలుపెట్టడం జరిగిందనమాట. ఆయన చేతుల మీదుగానే, రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగానే మొదలుపెట్టడం జరిగింది. సో ఆ బిల్డింగు దాదాపు కోటి రూపాయల వ్యయంతో ఆ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. సో మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మేము అది స్టార్ట్ చేయడం జరిగింది. అదే
మాది రాజంపేట అన్న. పేషెంట్ ఉన్నా, మా తమ్ముడికి కాలు విరిగింది. వాడి భోజనం లేని వాళ్ళకు కూడా, ఆకలి ఉన్న వాళ్ళకు అన్నం పెడుతున్నారంటే చాలా గ్రేట్ అన్న. కమలాపురం ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ రెడ్డి అంటే అన్న, ఆయన పెట్టేది.
జన్నారం దూరు దగ్గర.
ఇక్కడ బాగుంది.
బాగుందిలే. కడకటాంలో పొద్దుటూరు.
రిమ్స్
బాగున్నది నేను ఏ ఇబ్బంది లే.
కూర బాగుంది.
ఆ సంగటికి, ఆ ఊరు విండికి కూరాకు బాగున్నది.
వాళ్ళు పోతున్నారు.
చిన్న కొడుకు.
బ్రహ్మాండంగా ఉంది.
మీ
ఆపరేషన్ చేయించుకున్నాం, మళ్ళీ చూపించుకొచ్చి.
ఇక్కడికి వచ్చి
ఉంది సార్, సంగటి బాగుంది, అన్నం బాగుంది. మంచి టయానికి ఇక్కడ అక్కడ 80 రూపాయలు పెట్టిన ఈ భోజనం దొరకదు. మంచి టైం సార్. మంచిలో వద్దనుకున్నా ఎటువంటి వానికి వచ్చినా కూడా పెడుతున్నారు అయిపోయే వరకు. అయిపోతే మళ్ళీ సార్ సార్ మంచి మంచి.
భోజనాలు బాగున్నాయి.
బాగుంటుందా?
నైట్ ఉంటుంది, పగలు ఉంటుంది.
నైటు పగులు.
రిమ్స్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరికీ మంచి సౌకర్యం కల్పించాలి అని చెప్పేసి భావించడం జరిగింది. సో అదే కాక ప్రతిరోజు పొద్దున పూట ఈ అటెండెంట్లు దాదాపు 600-700 మందికి టోకన్స్ ఇస్తారు. కానీ తప్పకుండా వారందరికీ మంచి జరగాలి అన్న ఉద్దేశంతో మేము చేయడం జరిగింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. సో ఈ కార్యక్రమం ఆ దేవుడు కంటిన్యూస్గా జరిగే విధంగా, అంటే నేనున్నా లేకపోయినా ఇంకొకరున్నా లేకపోయినా అది జరిగే విధంగా చేయాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ, సో అదంతా మంచి, ప్రజలకు మంచి జరగాలి, రోగులకు మంచి జరగాలనే సదుద్దేశంతో పెట్టినది ప్రోగ్రాం అన్నమాట. సో తప్పకుండా అందరూ ఆ దేవుడు ఆశీర్వదించాలి, ప్రజలు ఆశీర్వదించవలసిందిగా.